మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలోని ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ సృష్టికర్త భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం మున్సిపల్ పదకొండవ వార్డులోని శ్రీ ఆదర్శ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం Congress party incharge Thotakura Vajresh Yadav, Ghatkesar municipal chairperson Mullipavani Jangaiah Yadav, స్థానిక councillor Kadupolla Mallesh, municipal Congress party అధ్యక్షులు మామిల ముత్యాల్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మనందరికీ స్వేచ్ఛగా స్వతంత్రంగా బ్రతకడానికి దారి చూపిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్ మరియు కౌన్సిలర్లు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహనీయుడు, అందరికీ మహనీయుడు పుట్టినరోజు నూట ముప్పై సంవ మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల కింద జన్మించి భారత రాజ్యాంగాన్ని రాసి మనమందరం కూడా స్వేచ్ఛగా ప్రశాంతంగా బతకడానికి దారి చూపినటువంటి మహనీయుని పుట్టినరోజు. కొందరు నాయకులు చెప్తా ఉన్నారట, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని. నేను చెప్తా ఉన్నా, మీరు రాజ్యాంగం జోలికి వస్తే మిమ్మల్ని ఎక్కడికక్కడ ఏ పీసు కా పీసు వదలదీసి దాని దగ్గరికి మీరు రాజ్యాంగం దగ్గరికి వచ్చినట్టయితే మీ దగ్గర ఉన్నటువంటి అన్నిటిని కూడా విడదీసి మళ్ళీ అతికేస్తామని చెప్పి తెలియజేస్తాం. రాజ్యాంగం ఒకరి సొత్తు కాదు. కొందరు అంటా ఉంటారు కులాల మధ్యలో చిచ్చు పెట్టనీకి పంచాయతీలు పెడతా ఉన్నారు. ఆ రాజ్యాంగం పుణ్యమే ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు ఉంది. ఆ రాజ్యాంగం పుణ్యమే రాష్ట్రంలో హైకోర్టు ఉంది, జిల్లాలో సివిల్ కోర్ట్స్ ఉన్నాయి. ఆ రాజ్యాంగం పుణ్యమే పోలీస్ వ్యవస్థ ఏర్పడ్డది. ఆ రాజ్యాంగం పుణ్యమే మిగతా అన్ని కూడా గాలి వాయువు అని పీల్చుకుంటా ఉన్నాం. కనుక మీరు ఖబర్దార్, రాజ్యాంగంలో ఏమైనా చిన్న చిన్న సవరణలు ఉంటే మాట్లాడండి తప్ప దాని జోలికి వస్తే ఇక్కడ ఎవరు కూడా ఊరుకోమని చెప్పి తెలియజేస్తాం.
జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమం నేను నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తరఫున కూడా ఎన్నో రోజుల నుంచి వందవది కూడా మేము యాభైవది కూడా పెద్ద ఎత్తున అంబేద్కర్ గారిది చేయడం జరుగుతుంది. ప్రతి వారం పూలమాల కార్యక్రమం కూడా జరుపుతుంటారు. ప్రతి ఒక్కరు కూడా యూత్ అందరూ ఇలా ఇన్వాల్వ్మెంట్ అయ్యి పెద్దలందరూ దీనికి సహకరిస్తున్నందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. మన ఆశయ సాధన కోసము మన అంబేద్కర్ గారిని మనము ఎలా అంటే మన మనకు రాజ్యాంగాన్ని ఇంత పెద్ద గొప్ప రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగం ఇచ్చిన మహనీయుడు, అలాంటి మహనీయుడు ఇచ్చిన రాజ్యాంగం బట్టి ఈరోజు మనం ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ గా నేను ఉండడం జరిగింది. ఎలా అంటే మహిళలకు అన్ని విధాలా సహకరించి ఆ రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి మనం అన్ని విధాలుగా ముందు పోతూ మహిళలను కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, మహిళలు చదువు విషయంలో అయితే ఎంతో గొప్పగా దాన్ని రాజ్యాంగంలో రచించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ చదువుకొని ఈ రాజ్యాంగాన్ని బట్టి అన్ని విధాలా ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇప్పుడు రక్తదాన శిబిరం ఇప్పుడు చేయడం నాలుగోసారి. మరి ఇదే రకంగా మరి కంటిన్యూగా కొనసాగించాలని చెప్పి నేను మరి కోరుకుంటున్నా. మరి ఇదే కాకుండా కూడా మరి ఇతర ఇతరులు ఇప్పుడు బ్లడ్ బ్లడ్ అంటే చాలా అవసరం. బ్లడ్ ప్రతి ఒక్కరికి బ్లడ్ అవసరం కాబట్టి ప్రతి ఎమర్జెన్సీ ఉన్న యాక్సిడెంట్లు కానీ ఇంకేదన్నా ఒకరొకరు ఉన్న టైంలో బ్లడ్ దొరకాలంటే చాలా కష్టమవుతుంది. మరి యూత్కు దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఏంటంటే బ్లడ్ ఎక్కడైనా కానీ బ్లడ్ దొరకదు కాబట్టి ఖచ్చితంగా బ్లడ్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరు బ్లడ్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను.